సింధు రాజ్యం ధర్మరాజు ఆధీనంలో ఉండటంతో శిశుపాలుడి మనవడిని సింధు రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. పొట్ ధర్మరాజు గర్వం కలవాడే కృష్ణుని వద్దకు వచ్చి ఇలా అన్నాడు, ఇటువంటి యాగం ఇహపరలోకాలలో ఎవరూ చేయలేరు కదా అంటూ ఇంతటి యాగం చేయడం ద్వారా నా జీవితం ధన్యమైంది అంటూ ఇంతటి గౌరవం పుణ్యం లభించింది కదా అని అంటాడు. కృష్ణుడికి విషయం అర్థం అయింది. అతనికి బదులు చెప్పాడు. ఏ విధంగా అనగా అక్కడికి ఒక ముంగిస తడిసి తడిసి వచ్చింది. ముంగిస సగం బంగారు రంగులో సగం నల్లగా ఉంది. రాజులు చుట్టూ కూర్చుని ఉండగా ధర్మరాజు మరియు ద్రౌపది నిలబడి ఉండగా ముంగిస ధైర్యంగా, ఓ ప్రజలారా, మీ రాజు యాగం చేయడంలో అద్భుతమైన పని చేశాడు మరియు మీ అందరికీ ఉదారంగా విరాళం ఇచ్చాడు. కాని ఈ సంపద మరియు గొప్ప నైవేద్యం అంతా వ్యర్థం. అందరూ బంగారు ముంగిస మాట్లాడటం చూసి వారు ఆశ్చర్యపోయారు. అప్పుడు ధర్మరాజు, దయచేసి మీరు ఎవరో చెప్పండి. ముంగిస ఇలా సమాధానం ఇచ్చింది, నేను జమదగ్నిని. నా పూర్వీకులు నన్ను ముంగిసగా మారమని శపించారు. నేను దయకోసం వేడుకున్నాను మరియు వారు ఒక గొప్ప వ్యక్తి చేసే పనుల వల్ల నేను పూర్తిగా బంగారంగా మారినప్పుడు మాత్రమే నా శాపం నుండి విముక్తి పొందుతానని చెప్పారు. ఒక పవిత్ర వ్యక్తి తాకిన నీటిని తాకినప్పుడు నేను బంగారంగా మారుతాను. పవిత్ర వ్యక్తిని వెతుక్కుంటూ నా జీవితమంతా చాలా దూరం ప్రయాణించాను. ముంగిస మాటలు వింటూ ధర్మరాజు ఇలా అన్నాడు, ఓ జమదగ్ని సాధువు, నన్ను తప్పుగా భావించవద్దు. కాని సాధువులు, గొప్ప ఋషులు, రాజులు మరియు ప్రజలు కూడా యాగంతో సంతోషిస్తున్నారు. మీరు ఏ తప్పును కనుగొన్నారు? అది భోజనాలలోనా లేక ఆతిథ్యంలోనా లేక యాగంలోనా లేక నేను ఏదైనా తప్పు చేశానా? ధర్మరాజా, ఈ యాగంలో మీరు వ్యాస మహర్షి చెప్పిన దానిని పాటించారు. అందులో నాకు ఎలాంటి తప్పు కనిపించలేదు. దానధర్మాలు వ్యర్థమని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే వాటికి అర్థం లేదు. ఆ పనులు బ్రాహ్మణ శక్తిప్రస్థ దాతృత్వానికి సరిపోలడం లేదు అని ముంగిస ఆకట్టుకునే స్వరంతో మాట్లాడింది. ముంగిస మాటలు ధర్మరాజుకు అర్థం కాలేదు. కాబట్టి అతను, బ్రాహ్మణుడి దాతృత్వం గురించి మీరు మాకు వివరించగలరా అని అడిగాడు. డొట్ ముంగిస ఇలా చెప్పింది, చాలా కాలం క్రితం కురుక్షేత్రం వలన కరువు వచ్చింది. కరువు చాలా భయంకరంగా ఉంది. నగరంలోని ప్రజలు బ్రాహ్మణులకు ఆహారం కూడా దానం చేయలేదు. ఆ సమయానికి నేను అక్కడ తిరుగుతున్నాను. నాకు జీవించడం కష్టంగా అనిపించింది. ప్రజలు ఆహారం దానం చేయకపోవడంతో బ్రాహ్మణులు ఉంచా ప్రతిజ్ఞ ఆధారంగా జీవించారు. ఇప్పుడు ఉంచా ప్రతిజ్ఞ ఏమిటంటే బ్రాహ్మణులు ఆహారం కోసం ఇళ్లకు వెళ్లరు. బదులుగా వారు పంటలు పండించిన పొలాలకు వెళతారు. పక్షుల్లాగే బ్రాహ్మణులు తమ ఆహారం కోసం మిగిలిపోయిన ధాన్యాలను ఎంచుకుంటారు. మరియు వారు రోజుకు అవసరమైన దానికంటే ఎక్కువ తీసుకోరు. వారు మిగిలిన వాటిని పక్షుల కోసం వదిలివేస్తారు. ఇప్పుడు కరువు సమయంలో పొలాల్లో మిగిలిపోయిన వాటిని ఊహించుకోండి మరియు ఆ ఆహారాన్ని పొందడానికి వారు ఎంత పని చేయాలో. మరియు దానికి పక్షులకు కూడా ఆహారం వదిలివేయడం గురించి ఆలోచించండి. అందరూ బ్రాహ్మణుల జీవితం గురించి ఆలోచిస్తుండగా ముంగిస ఇలా కొనసాగించింది. నేను ఒకసారి సక్తుప్రస్థ అనే బ్రాహ్మణుడిని కలిశాను. అతను మరియు అతని కుటుంబం ఒక పొలం నుండి ధాన్యాలు కోస్తున్నాడు. గంటల తరబడి పొలమంతా తిరుగుతూ చివరికి వారికి దొరికనదంతా కొన్ని గింజలు మాత్రమే. అతను తన భార్య, కొడుకు మరియు కోడలికి ఆ ధాన్యాలతో ఆహారం పెట్టాలి. ఎండలో చాలాసేపు అలసిపోయిన తర్వాత అది రోజంతా వారికి ఒకే భోజనం అవుతుంది. వారు దానిని ఇంటికి తీసుకెళ్లారు మరియు సక్తుప్రస్థుడు మరియు అతని కొడుకు ప్రార్థన తర్వాత కుటుంబం మొత్తం కలిసి భోజనం చేయడానికి కూర్చున్నారు. ఆ సమయంలో ఒక అతిథి వారి ఇంటికి వచ్చాడు. వారు తినకుండా వారు నలుగురు లేచి అతిథిని స్వాగతించడానికి వెళ్లారు. కుటుంబం అతన్ని లోపలికి స్వాగతించింది. తన పాదాలను కడుక్కున్నాడు. అతిథి కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ అతిథి వారి కుటుంబ సభ్యుడు కాదు, కేవలం ఒక బాటసారుడు. అతిథి రోజుల తరబడి నడుస్తున్నానని మరియు ఏమీ తినలేదని తెలియజేశాడు. బ్రాహ్మణుడు తన వాటా ఆహారాన్ని అతిథికి ఇస్తాడు. అది కేవలం కొన్ని ధాన్యాలు నాలుగుగా విభజించబడినందున ఆ వాటా అతిథి ఆకలిని తీర్చలేదు మరియు అతను ఇంకా ఎక్కువ అడుగుతాడు. సక్తుప్రస్థుడు నిస్సహాయంగా నిలబడ్డాడు. ఆ సమయానికి భార్య వంటగది నుండి వచ్చి తన వాటా ఇచ్చింది. ఆమె నవ్వుతున్న ముఖంతో తన భర్తతో ఇలా చెప్పింది, అతిథి దేవుడితో సమానం మరియు నా భర్త నా స్థానంలో ఏమి చేస్తాడో నేను అదే చేస్తున్నాను. అతిథి కూడా ఆ మొత్తంతో సంతృప్తి చెందలేదు మరియు అతను ఇంకా అడిగాడు. కొడుకు తన వాటాతో వచ్చి తన తండ్రికి ఇచ్చి, నేను నా తండ్రికి ప్రతిరూపాన్ని, నా తండ్రి కష్టాలను తొలగించడం నా బాధ్యత, కాబట్టి నా వాటా కూడా ఇవ్వండి.
తన కొడుకు పనులకు గర్వంగా సక్తుప్రస్థుడు అతిథికి ఆహారం ఇచ్చాడు. ఇంకా సంతృప్తి చెందలేదు. అతిథి ఇంకా కావాలని అడిగాడు. మిగిలి ఉన్నది కోడలు వాటా మాత్రమే. మరియు ఆమె కూడా తన వాటాతో వచ్చింది. కోడలు, నేను కూడా ఈ కుటుంబంలో సభ్యురాలినే. మరియు కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవడం నా బాధ్యత. దయచేసి అతిథికి నా వాటా అందించి అతని ఆకలిని తీర్చు అంది. అతిథి భోజనం చేసిన తర్వాత సంతృప్తి చెందాడు. సక్తుప్రస్థ అతిథికి మరింత సేవ చేయడానికి వేచి ఉండగా అతిథి నవ్వి ధర్మదేవతగా వారి ముందు కనిపించాడు. సక్తుప్రస్థుడు మరియు అతని కుటుంబ సభ్యుల ప్రవర్తనకు సంతోషించిన భగవానుడు, ఓ శక్తుప్రస్థ, మీ కుటుంబ సభ్యుల దాతృత్వాన్ని చూసి నేను చాలా సంతృప్తి చెందాను. ఆకలి అన్నింటికంటే చెడ్డది. ఇది కోరికను ప్రేరేపిస్తుంది. మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఆకలి మరియు కోరిక రెండింటినీ జయించారు. నేను మిమ్మల్ని, మీ భార్యను, కొడుకును, కోడలిని స్వర్గానికి ఆహ్వానిస్తున్నాను. అతను మాట్లాడుతుండగా వారి ఇంటి ముందు బ్రహ్మలోకం నుండి వచ్చిన దివ్యవాహనం. మీ అందరినీ బ్రహ్మ స్వయంగా తన లోకానికి స్వాగతిస్తున్నాడు. వోట్ శక్తిప్రస్థుడు మరియు అతని కుటుంబ సభ్యులు ఆ నౌకను ఎక్కి స్వర్గానికి బయలుదేరారు. ముంగిస, ఓ ధర్మరాజా, వాళ్ల ఇంటి గోడలోని రంధ్రం నుండి నేను దానిని చూశాను. బ్రాహ్మణుడు ధర్మదేవుని పాదాలు కడగడానికి ఉపయోగించిన నీటిని నేను చూశాను. నేను ఆ నీటిలో పడిపోయాను మరియు ఆశ్చర్యకరంగా నీటిని తాకిన వైపు బంగారంగా మారింది. నీరు చాలా త్వరగా ఎండిపోయింది. నా శరీరం సగం బంగారంగా మారిపోయింది. ఆ తర్వాత నేను చాలా ప్రదేశాలకు, యాగాలకు మరియు దేవాలయాలకు వెళ్ళాను. అలాంటి దయగల హృదయాన్ని చూడలేదు. మీ అశ్వమేధ యాగం గురించి విని నేను పూర్తిగా బంగారంగా మారాలని ఆశతో ఇక్కడికి వచ్చాను. మీరు సాధువులు, ఋషుల పాదాలు కడిగిన మరియు భోజనానంతరం చేతులు కడిగిన నీటితో నేను తాడిచాను. కాని నేను ఇప్పటికీ అలాగే ఉన్నాను. ముంగిస కృష్ణుడిని చూసి నవ్వుతూ, చెప్పు ఓ ధర్మరాజా, మీరు యాగంతో చేసిన దానధర్మాల వల్ల నీ పాపాలు తొలగిపోతాయని నీకు తెలుసా? యుద్ధంలో మనుషులను చంపిన పాపం ఈ యాగం ద్వారా తొలగిపోతే, మీ పాపాలను కడగడానికి యాగాలు చేయడం అది భగవంతుని ధర్మాన్ని సంతృప్తిపరుస్తుందని మీరు అనుకుంటున్నారా? ప్రతిసారీ ఏదో కోరుకునే హృదయంతో ఆత్మ ఎల్లప్పుడూ ఒక పాపానికి కట్టుబడి ఉంటుంది. మీ అశ్వమేధ యాగం మరియు దానాలు శక్తిప్రస్థుడి దానధర్మాలకు సరిపోలడం లేదని నేను నమ్ముతున్నాను. ధర్మరాజు తన చర్యల గురించి, ముంగిస మాటల గురించి ఆలోచిస్తుండగా ముంగిస అదృశ్యమైంది.
పాండవులు మరియు ఇతర రాజులు గతంలో వివిధ యాగాలు చేయడంతో వారు నోరు మెదపలేక నిలబడ్డారు. జమదగ్ని ఎందుకో అలా అంటాడు? రాజులు యాగాలు చేస్తారు. ఇది పాపాలను కడిగివేయడానికి ఒక చర్య ఆచారాలు చెబుతున్నాయి మరియు ఇది సంవత్సరాలుగా అనుసరిస్తున్నారు. ఋషులు కూడా దానిని అంగీకరించారు. యాగాలు చేయడం ద్వారా రాజులు మోక్షాన్ని పొందుతారు. అదే నేను చేశాను. జమదగ్ని నన్ను మరియు యాగాన్ని ఎందుకు నిందించాలి అనుకున్నాడు. దగ్గర్లోనే ఇదంతా చూస్తున్న కృష్ణుడు దగ్గరికి వచ్చి, ఓ ధర్మరాజా, నువ్వు యాగం చేసిన విధానంలో తప్పులేదు. నిజానికి నీ యాగం ఇంద్రుడు స్వయంగా చేసిన యాగంతో సమానం. నువ్వు ధర్మాన్ని అనుసరిస్తావు. కాని జమదగ్ని మహర్షి మాటల ప్రకారం మీ యాగం అశ్వమేధ యాగం యొక్క విజయానికి కారణమవుతుంది మరియు మిగతా కర్మల యొక్క ఫలితాలను తొలగించడానికి.